అవనీ మండల మండనాయమాన లంకేశ్వర హరిరాజ ఇక్షు దండవన కుంజర శివ పూజా దురంధర పౌలస్త్య కుల భాస్కర సమస్త సౌభాగ్య ఫలశేఖర త్రికూటగిరి మార్తాండ త్రిలోక కంపన పరాక్రమ ప్రచండ శ్రీ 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 రావణేశ్వర సార్వభౌమ పరా బహుపరా.
మంత్రి సామంతులారా, సేనా నాయకులారా, విజయోత్సాహులైన వీరరాక్షస యోధులారా, మా ప్రపితామహుడైన చతుర్ముఖ బ్రహ్మ వరబలంతో, మా మాతృశ్రీ నిత్యార్చనతో ప్రసన్నుడైన మహాదేవుని కృపాబలంతో, మీ అందరి వీర కైంకర్యంతో మా దిగ్విజయ యాత్ర జయప్రదంగా సంపూర్ణమై ఈ సమస్త భూమండలం మా శ్వేత ఛత్రపు నీడలో నిలిచింది. మీ అందరికీ మా మనఃపూర్వక అభినందనాలు. ఈ ఆనందమయ సమయంలో మీ మీ అభీష్టాలను పరిపూర్ణం చేయాలని మా ఇచ్ఛ. మీ వాంఛలను నిస్సంకోచంగా నివేదించుకోవచ్చు. తమ్ముడా కుంభకర్ణ, నీవు ప్రారంభించు.
అగ్రజ, ముందే విన్నవించానుగా. శయనోత్సవం.
అనుగ్రహించాం. విభీషణ,
అగ్రజ,
నీ కోరికేమిటి?
సర్వలోకాలలోనూ ఇకనైనా శాంతి సౌభాగ్యాలు సత్యధర్మాలు సుస్థిరంగా సురక్షితంగా వర్ధిల్లాలనే నా అభిలాష.
సరే, పరిమిత బలులైన నరులతో పోరాటం మాకు రుచించదు. ప్రహస్త, ఈ భూలోకంలోని రాజులందరూ స్వతంత్రులై తమ తమ రాజ్యాలు శాంతి ధర్మాలు తప్పకుండా పాలించుకోవచ్చునని చాటింపించు.
చిత్తం. అంటే సాగించిన దండయాత్ర వ్యర్థమైనట్టే.
విచారపడకండి, మా చిన్న తమ్ముని మాట మన్నించదగింది. మానవులపై విజయం కూడా ఒక విజయమేనా? అయినా మహామంత్రుల మనోభీష్టం ఏమిటో?
లంకేశ్వర్ల కీర్తి ప్రచారమే. మానవలోక విజయంతో దానవులు సంతృష్టులు కాలేరు. తమ యశశ్చంద్రికలు సకల లోకాలకు వ్యాపించాలి. మనకు ఆజన్మ వైరులైన అమరులపై దాడి చేసి అమరావతిలో మీ విజయస్తంభం స్థాపించాలి.
తథాస్తు. కుంభకర్ణ, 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 అమరసీమపైకి సమర సన్నాహం, ఏమంటావు?
నా శయనోత్సవమా? అగ్రజ, ఒక లోకానికి ప్రసాదించిన శాంతిని మరొక లోకానికి నిషేధించడం న్యాయమా? మానవ రక్తంతో మలినమైన దేహాలను మళ్ళీ దేవరక్తంలో ముంచుతారా?
సమయంలో చక్కగా జ్ఞప్తి చేశావు విభీషణ. నిర్వీర్య మానవ రక్తంతో కలుషితమైన మా విజయశ్రీని దేవరక్తంతో పునీతం చేస్తాను. ప్రహస్త, మళ్లీ సమర సన్నాహం. రేపే అమరావతిపై దాడి. మ్రోగించండి రణవాయిద్యాలు, మ్రోగించండి.